అవునా? వాడు 20 మార్కులు, 30 మార్కులు, 10 మార్కులు, 5 మార్కులు తెచ్చుకుంటే మీకు కోపం వస్తా రాదా? అంతకంటే 100 రెట్లు ఎక్కువ నాకు కోపం వస్తుంది సిద్ధు మీద. ఎందుకంటే ఆల్రెడీ తెలుగు సినిమా ఇండస్ట్రీలో నెంబర్ 1 హీరోగా ఎదిగిండు. ఉన్న స్థాయిని పెంచుకోకపోయినా తగ్గించుకోకని చెప్పేసి మందలిస్తున్నాను నేను. ఇది నా కోపం కాదు, ఆవేదన. స్టోరీలో ఏం లేదు. ఈ అమ్మాయి మంచి అమ్మాయిని పెట్టుకున్నారు. ఆ అమ్మాయి అయితే హీరోయిన్ కనిపించినప్పుడల్లా హ్యాపీ నాకు. 300 అయితే నాకు డబ్బులు ఏం బొక్కగాలే. హిందీ వాళ్ళకంటే, ఇంగ్లీష్ వాళ్ళకంటే, తమిళ వాళ్ళకంటే, మలయాళం వాళ్ళకంటే కత్తిలాగా ఉన్నది మన తెలుగు అమ్మాయి, మన వైష్ణవి చైతన్య. అంత అందం ఎవరికి లేదు వేరే హీరోయిన్లకి. కానీ ఆ అమ్మాయిది ప్రాబ్లం లేదు, కథలో ప్రాబ్లం ఉంది.
అన్న దేశం కోసం సినిమా తీయడం తప్పంటారా?
తప్పు లేదు. చావా మన తెలుగు సినిమా కాదు, మన తెలుగు హీరో కాదు, కానీ మన తెలుగు వాళ్ళు ఎందుకు ఆదరించామంటే సినిమాలో కంటెంట్ బాగున్నది. ఇంకోటి ఏంటంటే మన తాండేల్ సినిమా, అది కూడా దేశం కోసమే కదా, మనం ఏమైనా వ్యతిరేకించామా? తాండేల్ సినిమా ఇండియాలో నెంబర్ 1 సినిమాగా తాండేల్ నిలిచింది. మన తెలుగు తడాగా చూపించింది సినిమా, అవునా కదా? మీసం వెళ్ళేసి ఇదిరా మా తెలుగు సత్తా అని చెప్పేసి నిరూపించుకున్నాం, అవునా కదా? మన చావా సినిమా ఇదిరా మా హిందువుల దెబ్బ అంటే అని చెప్పేసి నిరూపించుకున్నాం. మన తెలుగు సినిమా కాకపోయినా కానీ మనం ఏదో ఒకటి చెప్పుకోవాలి కదన్నా, అవునా కదా? నేను ఎందుకు మందలుస్తున్నా అంటే ఇట్లాంటి సినిమాలు తీసి నీ స్థాయి ఉన్న స్థాయిని పెంచుకోకపోయినా పర్వాలేదు కానీ తగ్గించుకోకని చెప్పేసి హెచ్చరిస్తున్నా. అది.
జాక్ సినిమా చూసానా? నాకు నిజంగా ప్రతి బర్త్డే కోసం కేక్ నేను చూసా. జాకు హైదరాబాద్ ఉంటుంది ఎర్రగడ్డ, ఏమన్నా యాక్టింగ్ చేస్తారా బా సిద్ధు జొన్నలగడ్డ, మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు. నాకు చాలా చాలా బాగా నచ్చింది. మెయిన్ ఏంటంటే అన్న, సో సిద్ధు జొన్నలగడ్డ మదరు ఎవరైతే అగ్నిప్రభ ఏదైతే టెర్రరిస్ట్లో చనిపోతుందో అప్పుడు తను ఒక రా ఏజెంట్గా మారాలనుకుంటాడు. ఆ సీన్ ఉంటుంది చూడిపోయా, ఎమోషనల్గా చాలా కనెక్ట్ అవుతున్నాం. ఆ సీన్ కానీ క్లైమాక్స్ సీన్ కానీ లాస్ట్ రా ఏజెంట్ని కాపాడుకోవడం కోసం తన ప్రాణం పెట్టి అలా కాపాడుకు రా ఏజెంట్ మారుతాడు, అది చాలా బాగుంటుంది. ప్రకాష్ రాజ్తో ఒక కామెడీ సీన్స్ కూడా చాలా బాగుంటుంది. సో ఏంటంటే బొమ్మరిల్లు భాస్కర్ బ్యాక్ అని చెప్పొచ్చు అన్న, తన యొక్క మార్క్ అనిపించింది. అట్ the same time ఈ సినిమాలో సిద్ధు జొన్నలగడ్డ డైలాగ్ డెలివరీ కూడా చాలా కొత్త అనిపిస్తుంటుంది. సో మనం డీజే టిల్లులా కాకుండా ఒక కొత్త రా ఏజెంట్ లాగా కనిపిస్తుంది, చాలా బాగుంటుంది. అది కానీ ప్రకాష్ రాజ్ యొక్క టైమింగ్ కానీ చాలా కొత్త అనిపిస్తుంది. మన వయసులో ఉన్నంతసేపు మాత్రం చాలా కొత్త అనిపిస్తుంది. ఓవరాల్ అయిపోయాలంటే ప్రతి ఒక్కరు బాగా నచ్చింది. అంటే మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే అన్న, మనకి ఎప్పుడు అవకాశం కల్పించారు, మనమే అవకాశం కల్పించుకోవాలనే పాయింట్ చూపించారు చూడు, అది చాలా బాగా అనిపిస్తుంది సార్. మనం మీరు చూస్తుంటారు మన నవీన్ పోలిశెట్టి ఒక సినిమా ఉంటుంది అనమాట, ఏజెన్సీ శాస్త్రీయ అని. అంటే తనే రాజెంట్గా మారుతుంది ఈ సినిమాలో కూడా. తనే రాజెంట్గా మారే సినిమాని తీసుకున్న విధానం చాలా గొప్ప అనిపించింది. బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా బాగా అనిపించింది, క్లైమాక్స్ చాలా బాగా అనిపించింది. కానీ ఏంటంటే మీకు చాలా విన్న స్టోరీ అన్న ఫీలింగ్ తప్ప కానీ ఓవరాల్గా సినిమా అయితే చాలా చాలా బాగుంది. 100% హిట్ అయితే నమ్మకం నాకు కలిగింది అన్న.
Okay okay okay.
ఓకే అన్న, జాక్ మూవీ చూసి జాకెట్ వేసుకొచ్చిన సినిమా మాత్రం అంతా బాగుంది. నిజంగా చెప్తాను, నవ్వుకాం కదా అన్న, సినిమా మాత్రం ఒక హిట్ హ్యాట్రిక్ అని చెప్పొచ్చు. అంటే మనం ప్రతి సినిమాలో మనం కామెడీ చూసినాం, మనం జొన్నలగడ్డ సిద్ధు గారిని ఒక డీజే టిల్లు కానీ సెకండ్ పార్ట్ కానీ ప్రతి యాంగిల్ మనం కామెడీ తీసుకున్నాము. అంటే ప్రతి ఒక్క హీరోని కూడా ఒక మాస్టర్ చూపించాలని ఈ ఒక డైరెక్టర్ గారు చూపించారు బొమ్మరిల్లు భాస్కర్ గారు. ముందుగా హ్యాట్సాప్ చెప్పాలి. ఇది ఒక కొత్త క్యారెక్టర్ తోటి దిగిండు మన హీరో గారు. మన వైష్ణవి గారి యాక్టింగ్ కూడా ఇలా కొత్తగా డిఫరెంట్గా చేసింది. ఒక బేబీ తర్వాత అంటే మళ్ళీ ఒక హ్యాట్రిక్ సినిమా అని చెప్పొచ్చు. ఎక్కడ కూడా బోరింగ్ లేదు. మన స్క్రీన్ ప్లే కానీ డైరెక్షన్ మన ప్రకాష్ రాజ్ గారు మళ్ళీ మనం బొమ్మరిల్లా చూసినామంటే మళ్ళీ ఆ డైరెక్షన్లో మళ్ళీ ఒక ఆర్యలో సారీ ఒక పరుగులో చూసినాం, ఒక ఆరెంజ్లో, అంటే ప్రతి ఒక్క క్యారెక్టర్ ఎలా చూసినాం ప్రకాష్ రాజ్ కానీ మళ్ళీ ఒక సినిమాలో ఒక డిఫరెంట్గా చూసినాం యాంగిల్లో ఒక డిఫరెంట్ మూవీ అని చెప్పొచ్చు. సినిమా మాత్రం చాలా అంటే చాలా బాగుంది, కొత్తగా తీసిరు బొమ్మరిల్లు భాస్కర్ గారు. ముందుగా హ్యాట్సాప్ సార్. మళ్ళీ ఒక మహేష్ బాబు ఒక ప్రభాస్ ఎలా యాక్షన్లో చేసిండో యాక్టింగ్, మన జొన్నలగడ్డ సిద్ధు గారు కూడా అలా యాక్షన్ ప్రూవ్ చేయించుకుని ఒక మాస్ యాంగిల్ ప్రతి ఒక్క సినిమా కూడా మాస్ యాంగిల్లో తీస్తే చాలా బాగుంటుంది. అదే సినిమా నెక్స్ట్ వచ్చే సినిమా పూరి జగన్నాథ్ గారితో తీయాల సినిమా నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నా సార్. మీ సినిమా ఇది ఒక బ్లాక్ బస్టర్ హ్యాట్రిక్ అన్నారు, హ్యాట్రిక్ కొట్టేసింది అన్నా. సాంగ్స్ బాగున్నాయి. ఒక బైక్ మీద ఫైట్ సీన్ ఉంటుంది అన్న, ఆ ఫైట్ సీన్ మాత్రం హైలైట్ అన్న. ఆ హీరో గారిది చాలా బాగుంది. Blockbuster blockbuster blockbuster. Romantic చాలా బాగున్నాయి, కొత్త కొత్తగా ఉన్నాయి, డిఫరెంట్ ఉన్నాయి. లిప్ కిస్లు ఉంటాయి కొన్ని రెండు మూడు అక్కడక్కడ, కానీ చాలా బాగున్నాయి. అంటే సినిమా ఓకే, బోరింగ్ ఉండదు, ఒక వన్ టైం చూసుకోవచ్చు. కంబ్యాక్, ఎందుకంటే కంబ్యాక్ అని చాలా అనొచ్చు, ఎందుకంటే కొత్త యాంగిల్ తీసుకొచ్చింది డైరెక్టర్ గారు.